మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పుడు వచ్చేది మహాశివరాత్రితో సమానం మాస శివరాత్రి, అమావాస్య మాస శివరాత్రి అంటే కార్తీక బహుళ చతుర్దశి మహాలింగార్చన చేస్తారు. కార్తీక మాసం శివకేశవులకు సంబంధించింది కాబట్టి వైకుంఠ చతుర్దశి, ముక్కోటి ఏకాదశి, మాస శివరాత్రి మూడు కలిపి వస్తున్నటువంటి ఈ కార్తీక బహుళ చతుర్దశి రోజు పదకొండు దీపాలు శివాలయంలో, పదకొండు దీపాలు విష్ణు ఆలయంలో గజస్తంభం దగ్గర గాని ఉసిరిక చెట్టు దగ్గర గాని వెలిగించిన వాళ్ళకి కోటి అశ్వమేధ యాగాలు చేసేంత ఫలం వస్తుంది. కాకపోతే బాగా తిని భజగోవిందం అనకూడదు. అల్పాహారాన్ని అశక్తులైతే ఆహారం తినకుండా సాయంత్రం వరకు ఉండి సాయంత్రం తలస్నానం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఉదయం చేసిన తలస్నానం సరిపోతుంది. ఉదయం చేసి తలస్నానం శుచి శుభ్రంగా ఉండి మళ్ళీ సాయంత్రం మలమూత్ర విసర్జన చేస్తారు కాబట్టి రోజు మళ్ళీ స్నానం చేసి శుభ్రమైన ఉతికిన వస్త్రాన్ని తీసుకొని దేవాలయ ప్రాంగణంలో ముమ్మారు ప్రదక్షిణ ఆచరణ చేసిన తర్వాత దేవతామూర్తులకు చక్కగా స్వస్తికు గాని, ఓమం గాని, పద్మం గాని, గోఅడుగులు గాని వేసుకొని దీపాలను వరిపిండితో ముగ్గు వేసి దీపాలను చక్కగా పేర్చి ఈ కార్తీక దీపాలు వెలిగించి దీపం ముందు కూర్చొని ఆ దీపకాంతిని తదేకంగా చూస్తున్నప్పుడు మీరు ఏ దేవతను అర్చన చేస్తున్నారో తప్పకుండా ఆ దీపంలో మీకు ఆ అర్చనామూర్తి స్వరూపం కనబడుతుంది. దీపం పూర్తిగా ఏదో ముట్టేసి అయిపోయింది అని నలుగురితో మాట్లాడద్దు. ఇంకోటి, ఇంట్లో రోజు దీపార్చన చేసినా కూడా దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు మాట్లాడకూడదు. దేవాలయంలో దీపార్చన చేస్తున్నప్పుడు దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు మాట్లాడకూడదు. మీరు మాట్లాడుతున్నప్పుడు మీ నోటి తుంపరలు దీపం మీద పడతాయి. అటువంటప్పుడు మీరు దీపం వెలిగించిన ఫలితం మొత్తం శూన్యమైతుంది. ఎక్కడైనా మౌనంగా లోలోన హరినామ స్మరణ చేస్తూ ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీం నారాయణాయ నమః లో అది లోపల మనకు అంతర్గతంగా ఏడు చక్రాలు మంచి ఉత్తేజపరచడానికి దీపం వెలిగిస్తున్నప్పుడు కళ్ళ ద్వారానే దీపాన్ని ఆరాధించాలి. అలా దీపాన్ని వెలిగించి గంధం, పుష్పం, అక్షింతలు, చిన్న కండ చక్కెర గాని బెల్లం ముక్క, దీపం అగ్నిదేవుడి ద్వారా మనం చేస్తున్నటువంటి భక్తి, పొద్దు నుంచి ఆచరిస్తున్న పూల సేకరణ, కొబ్బరికాయలు, అరటి పళ్ళు, జామ పళ్ళు, బ్రాహ్మణ దక్షిణలు, ఇవన్నీ కూడా పొద్దున్నుంచి చేస్తున్న దాన ధర్మాలన్నీ కూడా కార్తీక దీపం ముందర చిన్న బెల్లం ముక్క పెట్టి మనస్ఫూర్తిగా దండం పెడితే అవన్నీ కూడా అగ్ని సాక్షిగా బ్రాహ్మణ రూపంలో ఉన్న విష్ణువుకు అందుతాయి. దక్ష రూపంలో ఉన్న కుబేరునికి, మహాలక్ష్మికి దక్షిణ అందుతుంది. మన బ్యాంకులో వేసుకున్నట్టే, మనం కొత్తగా అకౌంట్ తెరిచినట్టే, బ్యాంకు ముందరికి పోయి బ్యాలెన్స్ లేకుండా మన అకౌంట్ లేకుండా డబ్బిమ్మంటే బ్యాంకు వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు. దేవుడు కూడా అంతే.